ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట గ్రామీణ మండలం ఏర్కోడు ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించి మాట్లాడారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేసే దిక్కు లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. అకాల వర్షాలకు ధాన్యం మొలకెత్తిన కొనుగోలు చేయడం లేదు. తరగు పేరిట క్వింటాలకు ఐదు కిలోల కోత విధిస్తున్నారు. కేసీఆర్ పాలనలో రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ప్రభుత్వం రైతులు ఉసురు పోసుకుంటుంది. పాలన చేత కాకపోతే సీఎం రేవంత్ రెడ్డి దిగిపోవాలి. అప్పు పుట్టడం లేదని ముఖ్యమంత్రి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. హైదరాబాద్ లో కూర్చొని రోజు అందాల పోటీలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. నలభై మూడు సార్లు ఢిల్లీకి విమానంలో వెళ్లి వచ్చి రేవంత్ రెడ్డి ఏం సాధించారు అని ప్రశ్నించారు. అనంతరం కలెక్టర్, ఆర్డీఓ, సివిల్ సప్లై అధికారులతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని ఆదేశించారు.
స్మెల్ వస్తుంది.
మళ్ళీ ఇవన్నీ ఎండ కొడితే కొంచెం అవుతుంది, మొత్తం వెయిట్ పెడుతుంది, మొత్తం వెయిట్ వెయిట్
ఈ మొలకలు వచ్చినాక ఇంకేమవుతుంది? అది
ఇంకేమవుతుంది, నల్ల పడుతుంది.
వెయిట్
వస్తలేరా, కుంటలేరా, ఏమంటుండ్రు ఈ సెంటర్ వాళ్ళు?
ఇప్పుడే కొంటాను కొంటాను కానీ
డిఎం సివిల్ సప్లైస్ కలుపు.
కొంచెం ఇట్లా
చెరువు నిండలే.
అట్లనే ఉండు, అట్లనే. అన్న అన్న
నేను ఇప్పుడు ఇరుకోడు గ్రామంలో ఉన్న సిద్దిపేట రూరల్ మండలము ఆల్మోస్ట్ అన్ని కుప్పలు ఆడ ఇట్లా చేయి పెట్టి తీస్తే ప్రతి కుప్పలో మొత్తం మొలకలు వచ్చినాయి. నీకు ఆ ఫోటోలు పంపుతా చూడు. నువ్వు నువ్వు వీటికి రా, ఎవరైనా దోలి ఈ ఇరుకోడి అన్ని కూడా లాపి ఇరుకోడి ఇవన్నీ కూడా ఈ మొలకలు వచ్చినాయి ఫటాఫట్ లేపి ఆ బాయిల్ రైస్ పంపించండి. వన్ టూ కిలోస్ ఏదైనా కటింగ్ పెట్టినా సరే పచ్చిగుంటే కానీ లేపుండు కొంచెం. మళ్ళీ ఎండ వస్తుందా? తడిసినాయా? తడిసినాయా?
అన్న కొంచెం బ్యాక్ బ్యాక్.
ఏం పేరే? ముప్పలే. ఎప్పుడు తెచ్చినావు వడ్లు? ఐదు రోజులైందా? ఎప్పుడు పడ్డది వాన? మొన్న నిన్న? రెండు రోజులు పడ్డది. అంటే
ఏ కొనమంటే ఏమంటే మొలకొచ్చినాయి అంటాడు.
మొలకొచ్చినాయి అంటుండ్రు.
అంటే తొందర తొందర లావడితే ఇంత నష్టపోతారు సార్. తొందర తొందర వచ్చిన లారీ వచ్చిన వచ్చిన ట్రాక్టర్ వచ్చినట్టు పోతే ఏం కాకపోతుంది.
వచ్చి సారు ఏం చేస్తారు ఇక తిరుగు ప్రకారంగా అవుతుంది సార్.
వచ్చినాక నాలుగైదు రోజులు
మనం కూడా యాసంగి జరంత మక్కేసుకుందామంటే మీరు వినరైతుంది.
అయినారంటే ఎలా కోతులు బాగా పందులు కోతులు బాగా సారు.
ఈ రాళ్ళు, ఈ వానలు రోజు ప్రతి ఏడాది ఎందుకే సగం ఊర్లలో వేసిండ్రు మక్క, మంచిగా పంట వచ్చింది.
వేసిరు కానీ బాగా కోతులు వచ్చాయి సారు మా ఊరికి.
కోతులు మాకు అవి పండ్లు బాగా ఉన్నాయి.
వానకాలము కోసిన కయ్యలలోనే వాటికి దున్నకుండానే అలా ఇత్తనం పెడితే మంచిగా వస్తున్నది.
అవును కరెక్టే సారు.
బుస్సాపూర్ లేలేదా మీ పక్క పూట?
వస్తున్నాయి కానీ ఇక మాకు కొద్దిగా ఉన్నది ఉన్నది కానీ చేసారు
కాదు, బుస్సాపూర్ మన పక్కన వేసిరా లేదా? గుడికందులో లేసిండ్రా లేదా? మనం కూడా జర్ర ఆలోచన చేయాలి తల్లి. ఈ నష్టం బాగా అవుతుంది, మాకు బాధ అవుతుంది మిమ్మల్ని చూస్తే.
అయిపోయింది సారు. ఏం చేస్తాం సారు మరి ఇక.
ఈ వానలు ప్రతిసారి రాళ్ళు పడుడు, వానలు పడుడు, పంట ఖరాబ్ అవుడు.
ఈ వర్షం పడకపోతే ఏం కాదు సారు.
మక్కలు ఉన్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైపోయింది. రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి గాని చేతలు గడప దాటని పరిస్థితి ఉంది. హైదరాబాద్ లో కూర్చొని అందాల పోటీల మీద రోజు రివ్యూ చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ అకాల వర్షాల వల్ల కల్లాల్లో వడ్లు మొలకలెత్తుతా ఉన్నాయి. కొనే దిక్కు లేదు, అధికారులు ఎవరు కూడా కల్లాలకు తిరగడం లేదు. రైతులు బోరునా విలపిస్తా ఉన్నారు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి. నీ పుణ్యమాని రుణమాఫీ కాకపాయే, రైతు బంధు వడకపాయే, ఏదో కష్టపడి ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ వడగళ్ల వానతో, అకాల వర్షాలతో పండిన పంట కొనే దిక్కులేక ఇలా రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి కొంచెం రైతుల గురించి పట్టించుకో, చిల్లర మాటలు మాట్లాడు కాదు. రాష్ట్ర ఆదాయం పెంచడం చేతకాదంటావు, అప్పులు ఉడతలేవని మాట్లాడుతావు. అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు. ఇప్పుడు ఈ కొత్త ముచ్చట్న కేసీఆర్ ఉండంగా పదకొండు విడతల్లో కరోనా వచ్చినా, పెద్ద నోట్ల రద్దయినా, ఆర్థిక మాంద్యమున్నా ఎన్నడూ రైతు బంధు పైసా రూపాయి ఆగలే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు వడ్ల కొనుగోలు విషయంలో గింత తిప్పలు కాలే. నువ్వు వచ్చినాకనే అయితే కాంటాలు పెడతలేరు, లారీలు వస్తలేవు, సంచులు పంపినరు. వంద సంచులు ఇస్తే నలభై సంచులు పొక్కలు పడే ఉన్నాయి. ఆ సంచులన్నా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. అసలు నువ్వు గన్ని బ్యాగులు కూడా కొత్తవి కొని రైతులకు ఇచ్చే తెలివి తేటలు కూడా మీకు లేవా అని నేను అడుగుతా ఉన్నా. ఇక సంచులు కూడా సప్లై చేసే చేతనైతలేదా మీ గవర్నమెంట్ కు? నా గన్ని బ్యాగులు దొరకాయి, లారీలు రావు, కాంటాలు పెట్టరు, ఆ మిల్లులకు పోతే దించుకోడు, ఐదైదు కిలోల తరగంటున్నారు, రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఇలా సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో వస్తే ఏ కుప్పలో చేయి పెట్టినా కూడా మొలకెత్తిన వడ్లే కనబడతా ఉన్నాయి. హైదరాబాద్ లో కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము కొంటున్నాం అని ఏడ కొంటున్నాం మరి? మొలకలెత్తి ఈ రోజు వడ్లు నల్లబడిపోతున్నాయి.
ఇప్పుడు వర్షం పడంగానే వెంటనే ఎత్తి రైస్ మిల్లులకు అలాట్మెంట్ ఇచ్చి బాయిల్డ్ రైస్ చేసుకోవచ్చు కదా. రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నారు? కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, D M civil supplies, agriculture department ఏం చేస్తుంది అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన వాన పడితే ఎంఆర్ఓలు పోయి సెంటర్లలో కూర్చొని ఆర్ఐఓ కాడ, డిటిఓ కాడ, ఎంఆర్ఓ కాడ కూర్చొని ఆర్డీఓలు తిరుక్కుంటా మిల్లులకు వెంట వెంటనే దించిపిచ్చి రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసినాం. నువ్వు రైతు బంద్ చేయపోతివి, రుణమాఫీ చేయపోతివి.